పార్వతీపురం మన్యం జిల్లా సీతంపేటలో గిరిజనులకు స్పెషల్ DSC ప్రకటన చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలని కోరుతూ ఆదివాసీ గిరిజన సంఘాల ఆధ్వర్యంలో గిరిజన ఉద్యోగార్థులు ర్యాలీ నిర్వహించారు. ఈ మేరకు ఐటీడీఏ పీఓకు వినతి పత్రం సమర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఏజెన్సీలో స్పెషల్ DSC నోటిఫికేషన్ విడుదలకు తక్షణమే ఆర్డినెన్స్ విడుదల చేయాలని డిమాండ్ చేశారు. జీవో నెంబర్ మూడుతో ఆదివాసీ ప్రాంతంలో నూరు శాతం ఉద్యోగ ఉపాధ్యాయ నియామకాల్లో న్యాయం జరిగేదని, ఈ జీవో రద్దుతో ఆదివాసులకు తీవ్ర అన్యాయం జరుగుతోందని ఆందోళన వ్యక్తం చేశారు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఏజెన్సీ ప్రాంతాల్లో స్పెషల్ DSC నోటిఫికేషన్ విడుదలకు ఆర్డినెన్స్ తీసుకొచ్చి వంద శాతం ఉపాధ్యాయ ఉద్యోగాలివ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆదివాసీ సంఘం నాయకులు, గిరిజనులు పాల్గొన్నారు.
పురంలోనే మేము మేము చేసినటువంటి సాంప్రదాయ పండుగల కోసం మీరు వచ్చి మాకు మీకు ఎంతగానో మీరు మాకు తోడ్పాటులు అందించారు. మీ గురించి మాకు తెలుసు కాబట్టి మా ఏవైతే డిమాండ్స్ ఉన్నాయో ప్రభుత్వం.
రెండు వందల ఎనభై ఒక పోస్టులు సార్ మొత్తం. అవి ఓన్లీ ట్రయల్స్, అవి కూడా అందరు కలిపేయడం వల్ల ఇప్పుడు మాకు రెండే డిఎస్సిలో రెండు పోస్టులు, జిల్లా మొత్తం రెండు.